అయ్యా బీరకాయలు గిట్ట అయినాయా?
బీరకాయలు కూడా
ఎన్ని అయినాయి?
ఇంకొకటి వెళ్ళిన తర్వాత చూపిస్తా.
ఇక్కడ పెద్దగా ఉంది ఒకటి.
ఈ బెండకాయ చెట్లు ఖరాబ్ అయితే ఏమని తీసుకొచ్చిన, కానీ మంచిగానే తెంపొస్తుంది. ఇంకోసారి అవసరం లేదు కత్తెర. రెండు రెండే వెళ్ళినాయి.
పెద్దయా? పెద్దగా కనబడుతున్నాయి
ఇంకో మన చెట్ల బెండకాయలు చూపించండి బెండ చెట్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే గింతే. ఇక మా దాంట్లో అయితే ఇంకొక కొన్ని రోజులు అయితే మంచిగా వెళ్తాయి టమాటాలు అన్నీ వెళ్తాయి.
టమాటాలు గిట్ట. అగ్గో అక్కడక్కడ ఉన్నాయి.
కత్తెర అనవసరంగా తెచ్చి ఇంటికి తీసుకోవాలి.
ఇగో ఇక్కడ ఒక్కటైంది ఇప్పుడు మా యొక్క టమాటా.
ఒక్కటి చిన్నగా ఉంది టమాటా.
అది అది రెడ్ కలర్ లో మారినాక ఇంకో వీడియో కానీ.
ఉమ్.